వచ్చిర్రు ఇప్పుడు.
Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది మా ఇంటి గణేష్ ఉంది, సెకండ్ డే అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయితే షూట్ చేసిన వ్లాగ్ ఖచ్చితంగా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియోస్ నచ్చినట్టయితే. ఇది ఫుల్ డే వ్లాగ్ అనమాట. అంతకుముందేమో 2 మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు 2 వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేసేదాన్ని. కానీ ఇది ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను 2 టైమ్స్, ఎందుకని చెప్పేసి దాదాపు ఒక 17 మినిట్స్ అలా వీడియో వస్తుంది. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే చూడండి, వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫుల్ డే చాలా ఎంజాయ్ చేశారనమాట అంతా. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. ఇక్కడ ఉదయం నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ మా అమ్మ వచ్చేసి బయట గణేషుని దగ్గర అయితే ముందు మొత్తం ఊడుస్తుంది అనమాట. ఎందుకంటే నైట్ అన్నదానం పెట్టించాం కదా, అంతా మొత్తం చెత్త చెత్తగా ఉందని చెప్పి నైట్ వంట చేసిన గిన్నెలు అలాగే వాకిలి అంతా అయితే ఊడుస్తున్నాము. వేరే వాళ్ళని పిలిస్తే వాళ్ళు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న మా అన్న కావాలన్నమాట, ఆయన వచ్చి గిన్నెలు అయితే క్లీన్ చేసిండు. ఇంకా మా అమ్మ అయితే ముగ్గేసింది అనమాట దేవుడి ముందు. ఇక్కడ వచ్చేసి నేను వేసిన ఈ గుమ్మం ముందు అయితే నేను వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం తీగల ముగ్గు అనమాట. నాకు తీగల ముగ్గులు రావు, నార్మల్గా చుక్కల ముగ్గులు డిజైన్స్ వేస్తాను కానీ తీగల ముగ్గులు అయితే రావు. అందుకని ఇప్పుడు ఇక్కడ నాకేమనిచ్చింది, నేను ఇది యూట్యూబ్లో రీల్స్లలో పెడుతుంటారు కదా ఈ తీగల ముగ్గులు, ఆ వీడియో చూస్తూ ఇది వేసాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ అయితే వేసేసి ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. అందుకని ఇక్కడ కొంచెం ఇంకా ఊడ్చి పసుపు కుంకుమ అయితే వేసేస్తున్నాం. మాతో అయితే ఇంట్లో కొంచెం నెప్లైజర్ పెట్టుకుంటుంది, ఒక్క చిన్న క్లిప్పే షూట్ చేసా. ఇంకా టిఫిన్ కోసం అయితే ఉప్మా చేస్తున్నాను అనమాట. డైలీ ఇడ్లీ వద్దని చెప్పి చెప్పింది, అందుకని ఇంకా ఈరోజు సన్న ఉప్మా అయితే చేస్తున్నా. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టిన, వాటర్ అయితే బాయిల్ చేసి అందులో వేసేస్తే అయిపోతుంది. ఉప్మా చేసి మళ్ళీ లంచ్ కోసము అప్పటి వరకు ఏదో ఒక కర్రీ అయితే చేయాలి. ఈరోజు వంటలు నార్మల్గా అయితే ఈవినింగ్ 6 o'clock వచ్చి చేసేవాళ్ళు ఈ వంట మాస్టరు, కానీ ఈరోజు 12కే వచ్చాడనమాట. ఆఫ్టర్నూన్ 12కే తొందరగా చేసి పెట్టి వెళ్తామని చెప్పేసి వచ్చాడు. అక్కడ అవి పురుగులు కాదు, కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నారనమాట, అన్నం వండుతున్నారు. అది ఆర్పేటప్పుడు దుమ్ము వస్తుంది కదా అది. ఇంకా మా తమ్ముడు కూతురు అయితే వచ్చింది ఈరోజే ఫస్ట్ అనమాట. 3 మంత్స్లో పడ్డాక మా ఇంటికి రావడం ఫస్ట్ టైము. ఇలా పాలు తీస్తూ ఉంటుంది అనమాట. ఎందుకో డాక్టర్ని అడిగితేనేమో ఏం కాదు, అది నార్మల్గానే తీస్తారు అలా అంటున్నారు, కానీ చాలా ఎక్కువగా తీస్తుంది. అందుకని ఇంకొక డాక్టర్ని అడిగి తెలుసుకుంటే బెటర్ అని చెప్పాను అనమాట నేనైతే. ఎందుకంటే ఒక్క దగ్గరనే తెలుసుకోవడం కన్నా ఇద్దరు ఒపీనియన్ తెలుసుకోవడం బెస్ట్. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి ఇలాగే తీస్తుంది అనమాట. కొంచెం తాగే కొంచెం పాలల్లో చాలా వరకు బయటికి వెళ్ళిపోతూనే ఉంటాయి మాటి మాటికి. ఒక క్లాత్ అనేది దానికోసమే పెట్టుకున్నారు అవి క్లీన్ చేయడానికి. అందుకని నేను ఇంకో డాక్టర్ని కలిస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పా. ఇప్పుడు రావడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ మమ్మీ డాడీది ఫస్ట్ యానివర్సరీ అనమాట. వాళ్ళ మమ్మీ డాడీ ఫస్ట్ యానివర్సరీకి ఈమె అయితే ఉంది. 3 మంత్స్ ఉందన్నమాట. ఈమె 3 మంత్స్లో పడింది. ఇక్కడ వాళ్ళ మామ అయితే ఎత్తుకున్నాడు. ఆల్రెడీ వీళ్ళ అక్కను డోరన్ అయితే బాగా సతాయిస్తాడనమాట. ఇప్పుడు ఈమెనైతే ఎత్తుకుండు. ఈమె చిన్నగా ఉంది కాబట్టి కొంచెం ఏమన్నాడు, కానీ పిల్లలు కూడా ఆయన దగ్గరికి వెళ్తారనమాట. నా దగ్గర కన్నా ఆయన దగ్గరికి ఎక్కువ వెళ్తారు. ఎప్పుడు ఎప్పుడు చూసినా మామ అనే అంటారు వాళ్ళు. డీజే మామూలుగా సౌండ్స్ పెట్టిరు అక్కడ, సాంగ్స్ దేవుడి సాంగ్స్ పెడితే ఏం భయపడట్లేదు అనమాట. ఫోటో తీస్తుంటే ఎలా చూస్తుంది చూడండి. 3 మంత్స్లో పడింది అనమాట. మొన్న 3కో 4కో పడింది. ఇంక ఇక్కడ బయట కూర్చోబెట్టుకున్నాం. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్కసారి బయటకు తీసుకొస్తే అప్పుడేమో ఏడుస్తున్నట్టు చేసింది, అందుకని లోపల తీసుకెళ్ళినాం. ఇంకా మళ్ళీ తీసుకొస్తే ఏమనట్లేదు అనమాట. ఆమె ముందర పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే అంతా అలా చూస్తుంది. నిన్నటి వీడియోలో పెట్టాను కదా, పిల్లలందరూ డ్యాన్స్ చేసే వీడియోస్ పెట్టాను కదా, ఈరోజు కూడా అలాగే పెడుతున్నారు, అలాగే చేస్తున్నారు. వాళ్ళని చూసుకుంటూ ఉంది. ఇక్కడ వీడియో కాల్ అనమాట. వాళ్ళ అక్క వాళ్ళ అన్న వీడియో కాల్ అయితే చేసిర్రు. ఇక్కడ వీళ్ళ చెల్లె వచ్చిందని వాళ్ళకి తెలియదు అనమాట. అందుకని డైరెక్ట్గా వీడియో కాల్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ ఆ లైటింగ్ వెనకాల బ్యాక్ సైడ్ లైటింగ్ పెద్ద లైట్ పెట్టారు కదా, అది డిస్టర్బెన్స్ ఉందన్నమాట. కాల్ కనిపించట్లేదు, వీడియో కూడా క్లారిటీగా రావట్లేదు. చూడండి వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క అయితే చూస్తుంది. ఇక్కడ అంతా డ్యాన్స్ చేస్తున్నారు, గణేష్ ఉన్నారు, చాలామంది కనిపిస్తున్నారు కదా. మేము బాలనగర్ వెళ్దాం వెళ్దాం అని చెప్పి వాళ్ళ డాడీని అడుగుతున్నారంట. కానీ మా లడ్డుకి ఫీవర్ అనమాట. అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ రెస్ట్ ఉండదు. అందుకని ఇంకా రేపు వస్తామని చెప్పారు. రేపంటే సాటర్డే రోజు వస్తామని చెప్పారనమాట. సండే ఎలాగో నిమజ్జనం ఉంటుంది కాబట్టి సాటర్డే వస్తే సాటర్డే ఉండొచ్చు, అలాగే సండే కూడా నిమజ్జనం వరకు ఉండొచ్చు అని చెప్పేసి సండే వస్తామని చెప్పారు. ఈ పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు కదా, ఆ పాప చూసుకుంటూ కూర్చుందనమాట ఏం ఏడవకుండా. ఈరోజు వీళ్ళ ఫస్ట్ యానివర్సరీ, మ్యారేజ్ యానివర్సరీ కాబట్టి టైంకి వచ్చారు కాబట్టి ఇక్కడ గణేషుని పూజ అయితే చేయిస్తున్నాము వాళ్ళతోన. వాళ్ళ పాపనైతే నేను ఎత్తుకొని ఇక్కడ పక్కన కూర్చున్నాను అనమాట. వాళ్ళని చూసుకుంటూ ఇంత సౌండ్లో మైక్లో మంత్రాలు చదువుతున్నారు పంతులు, అలాగే పాటలు వస్తున్నాయి పిల్లల సౌండ్స్కి మంచిగా నిద్రపోయిందనమాట. ఇంట్లో పడుకోబెడితేనేమో అసలు సౌండ్ లేకుండా పడుకోబెడితేనేమో తొందరగా లేచి కూర్చుంటుంది, లేస్తుంది. ఇక్కడ ఇంత సౌండ్లో కూడా ఆమె మంచిగా నిద్రపోయింది. అందుకని ఇంకా ఇక్కడే పక్కనే ఆమెను మీద పడుకోబెట్టుకొని నేనైతే అక్కడ కూర్చున్నా. సెకండ్ డే గణేషన్ పూజ అయితే ఇంకా వీళ్ళు చేస్తున్నారనమాట, మా తమ్ముడు అలాగే మా మరదలు ఫస్ట్ యానివర్సరీ కాబట్టి. ఇంకా బయట అందరూ వచ్చి కూర్చున్నారనమాట. నేను అక్కడ దిగి వెళ్దామంటే వీలు లేదు, పాప ఉంది పైన. పాప పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట వాళ్ళు వచ్చింది, పాపను తీసుకొని వచ్చింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. ఇంకా డైరెక్ట్ ఎలాగో మ్యారేజ్ డే ఉంది కాబట్టి ఇక్కడ గణేష్ని చూసి వెళ్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చారు. ఈరోజు నైట్కి వెళ్ళిపోదాం అనుకున్నారు కానీ 11 అలా అయింది. ఆ టైంలో ఎందుకు చిన్న పాపను తీసుకొని వెళ్ళడం ఎందుకని చెప్పేసి వద్దని చెప్తే ఇంక ఇక్కడే ఉండిపోయారనమాట. ఇంకా పూజ అయిపోయే వరకు అందరూ అయితే వచ్చారు. బయట చూడండి అందరూ అయితే కూర్చున్నారు. ఇక లైట్ ఫ్లాష్కి అసలు సరిగ్గా కనిపించట్లేదు అనమాట వీడియో వచ్చేసి. అన్ని ఎటు చూసినా పెద్ద పెద్ద లైట్స్ ఉన్నాయి కాబట్టి చాలా ఎక్కువ ఫోకస్ అయితే వస్తుంది. వాటి వల్ల వీడియో క్లియర్గా రావట్లేదు. ఎంత వీలైతే అంత అయితే తీసిన. ఇంకా లాస్ట్ పూజ అయితే ఫైనల్కి అయితే వచ్చేసింది. పాపనైతే ఈ విధంగా కవర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మొత్తము మన దోమలు ఉంటే కడుస్తాయని చెప్పేసి, చేతుల మీద కప్పితేనేమో ఫేస్ పైకి తీసుకెళ్తుంది, అందుకని చేతిలో వదిలేసి మిగతా కాళ్ళకంతా కప్పేసిన. ఇంకా పూజ అయితే ఇంకా అవుతుంది. అంత సౌండ్లో ఆమె అలా పడుకుందనమాట. పూజ అయిపోయిన తర్వాత, అన్నదానం అయిపోయిన తర్వాత ఇంకా అందరు డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. ఇంకా బతుకమ్మ పాటలకి, ఇంకొన్ని బంజారా సాంగ్స్కి అలా డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. నన్ను పిలుస్తున్నారు కానీ నాకు అస్సలు డ్యాన్స్ అనేది రాదు, కొంచెం కూడా రాదని చెప్పినా కూడా వినట్లేదు అనమాట వాళ్ళంతా. అందుకని ఇంకా నేను కూడా ఏదో వచ్చినట్లు ఇట్లా నాతో కూడా వేయించారనమాట. డైలీ వస్తుంటే చేస్తుంటేనే వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. డైలీ కొంచెం కొంచెం నేర్చుకుంటే వచ్చేస్తుంది అని చెప్తున్నారు అనమాట. రాదంటే ఇంకా అలాగే ఉంటుందంటే ఇంకా వెళ్ళినా. నాకు నార్మల్గా ఇట్లా బతుకమ్మ స్టెప్లే రావు, ఇవన్నీ ఇంకా అసలు చేయలేను. వీళ్ళేమో మంచిగా చేస్తున్నారు అనమాట. ఎందుకంటే 9 డేస్ నవరాత్రులప్పుడు బతుకమ్మ అప్పుడు చేస్తారంట, వాళ్ళకి బాగా ప్రాక్టీస్ అనమాట. వాళ్ళ తర్వాత నిన్న ఇది చెప్పాను కదా నిన్నటి వీడియోలో కూడా జార్ఖండ్ డ్యాన్స్ అనమాట. ఇది జార్ఖండ్ వాళ్ళు మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చారు. అక్కడ పైనుంచి అంతా చూస్తున్నారనమాట, ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి అంతా కాలనీ మొత్తం వచ్చేస్తుంది అనమాట ఇక్కడ నైట్ కాగానే. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంకో డ్యాన్స్ అనమాట, ఇది కూడా బంజారా సాంగే. మాకు డాన్స్కి చాలా దూరం అనమాట, ఎప్పుడూ చేయలేదు, ప్రాక్టీస్ చేయలేదు, ఒకసారి కూడా చేయలేదు కాబట్టి రాదనమాట. ఇంకా రాంది చేయడం ఎందుకని చెప్పేసి దాని దగ్గరికి వెళ్ళాను. కానీ ఈరోజు అసలు వినట్లేదు అనమాట. విననందుకు ఇంకా ఏదో ఒకటి రెండు స్టెప్పులు అయితే వేసినాం వెళ్ళి. ఇంకా వీళ్ళ తర్వాత పిల్లలు కూడా సేమ్ అనమాట. ఈ పెద్దవాళ్ళు ఎలా చేస్తున్నారో పిల్లలు అంతకు మించి చేస్తున్నారు. వీళ్ళు కూడా అంతా బతుకమ్మ అప్పుడు చేస్తారంట. అందుకనే వాళ్ళు ఏ డ్యాన్స్లు అయితే చేస్తున్నారో ఈ పిల్లలు కూడా అన్ని రకాల డ్యాన్స్లు అయితే చేస్తున్నారు.
సాంగ్స్తో ఇంకా ఈ డ్యాన్స్ చూస్తే ఇంకా బాగుంటుంది, కానీ మనకు సాంగ్స్ పెట్టేలా లేదు, ఆ మ్యూజిక్కే మనకు కాపీరైట్ పడిపోతుంది. అందుకని ఇంకా రిస్క్ ఎందుకని చెప్పేసి ఆ సాంగ్స్ అయితే ఏం పెట్టట్లేదు. ఒకసారి గెస్ట్ చేసి ఉంటే అది కామెంట్ చేయండి, అది ఏ సాంగ్ అనేది. తర్వాత మళ్ళీ ఒకసారి అనమాట లాస్ట్లో ఇది బతుకమ్మ సాంగే. ఇది అయిపోయిన తర్వాత పిల్లలకి చైర్స్ గేమ్స్ కూడా ఆడిపించినాము. మా ఇంట్లో ఉంటుంది కదా విజయ, విజయ కూడా బాగా చేస్తుంది అనమాట. వాళ్ళందరూ వదిలేసినా సరే ఈమె వదలట్లేదు నన్ను, అసలు పక్కకు కొనియట్లేదు అనమాట. వద్దని వెళ్తుంటే కూడా మాటికి లాగేస్తుంది, చేయమని, నేను నేర్పిస్తారమ్మని చెప్పి లాగుతుంది అనమాట. నేను అసలు వెళ్ళనీయట్లేదు పక్కకు. ఇంకా డైలీ అన్నదానం అనమాట. ఫస్ట్ డేనేమో 25 kgs rice అయితే వండారు. ఇంకా సెకండ్ డే వచ్చేసి 25 kgs packet, వాటి పైన ఇంకొక 5 kgs 10 kgs extra వేసి వండారనమాట సెకండ్ డే. ఎందుకంటే చాలామందికి తెలుస్తుంది వస్తారని చెప్పేసి సెకండ్ డే ఎక్స్ట్రా వండిరు. అవి ఏమంటారు, కొన్ని కర్రీస్ కూడా చెప్పాను కదా, చట్నీ, సాంబారు, అలాగే ఆలుగడ్డ వంకాయ అవి చేశారనమాట. ఈరోజు మళ్ళీ ఈరోజు కూడా మారుస్తారు. సెకండ్ డేది వీడియో వచ్చేసి ఇంకా థర్డ్ డే కూడా ఉంటుంది. ఫిఫ్త్ డేస్ వరకు, 5 డేస్ వరకు ఉంటుందన్నమాట డైలీ అన్నదానం. ఇంతకుముందు అయితే అలా లేకుండే 3 డేస్లోనే గణేషుని తీస్తుంటాము, ఒకటే రోజు అన్నదానం పెడుతున్నాము. ఈసారి 5 డేస్ పెడుతున్నాము, 5 డేస్ అన్నదానం అనమాట. లాస్ట్ పడుకునే వరకు 12:30 అయిందనమాట. ఇంత వాళ్ళందరికీ వెళ్ళాలని లేదు, కానీ ఇంకా ఇంటి దగ్గర నుంచి ఫోన్లు చేస్తుంటారు కదా, లేట్ అవుతుందని చెప్పేసి అందుకని అందరు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా బాగా ఫస్ట్ డే కన్నా సెకండ్ డే ఇంకా బాగా ఎంజాయ్ చేశారనమాట. డ్యాన్స్లు అయిపోయిన తర్వాత పిల్లల్ని చైర్ గేమ్స్ ఆడిపించి, చెప్పాను కదా మా తమ్ముడిది మరదలిది మ్యారేజ్ డే అని చెప్పి, మ్యారేజ్ డే సెలబ్రేషన్ కూడా ఇక్కడ దేవుడి ముందరనే సెలబ్రేషన్ కూడా అయ్యింది. కరెక్ట్ 11:30కి అయితే కేక్ కట్ చేశారనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఆ డే మొత్తం కంప్లీట్ అయ్యేది. అప్పుడు వీలైందనమాట పిల్లలకి వాళ్ళకి కేక్ కట్ చేయించడానికి. చూసారు కదండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆడిన ఈ చైర్ గేమ్స్లో అయితే ఇద్దరు విన్ అయ్యారనమాట. అందులో మా జష్ కూడా ఉన్నాడు. ఫస్ట్ డే రోజు ఓడిపోయినందుకు బాగా ఏడ్చాడని చెప్పాను కదా, సెకండ్ డే రోజు చాలా పట్టుదలతో గెలిచాడనమాట. జష్ గెలిచాడు, ఇంకొక అబ్బాయి గెలిచాడు. ఇద్దరికి మళ్ళీ 100 100 రూపీస్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చాడు అనమాట.